హాయ్ అండి, ఈ వీడియోలో నేను మీషోలో ఆర్డర్ చేసిన onegram gold jewellery అయితే మీకు రివ్యూ అయితే చూపిస్తానండి. లాస్ట్ వీడియోలో అయితే నేను ఆర్డర్ చేసిన jewellery set అయితే అసలు బాగాలేదని చెప్పాను కదా, దాన్ని నేనైతే రిటర్న్ పెట్టేసి ఇదైతే ఆర్డర్ చేశానండి. మరి ఇది ఎలా ఉందో రివ్యూ కూడా మీకు ఇస్తాను. దయచేసి ఎవరు కూడా చూసి వెళ్ళిపోకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేసి వెళ్ళండి. నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి ఆన్లైన్ షాపింగ్ రివ్యూస్ అయితే నేను మీకు ఇస్తూ ఉంటానండి. నేను ఈ రివ్యూస్ అనేది ఇవ్వడం వల్ల మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. బాగుంటే మీరు కూడా కొనుక్కుంటారు కదా. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్ అండి. మీకు నచ్చితే కింద కోడ్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఒకసారి చెక్ చేయండి. చూస్తున్నారు కదండి, ప్యాకింగ్ అయితే ఇలా ఉందండి. బాక్స్ ప్యాకింగ్ అయితే ఇచ్చారు. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తానండి. చూసారు కదండి, లోపల ప్యాకింగ్ అనేది ఇలా ఉంది. మీకు ఇది లైటింగ్లో పెట్టి చూపిస్తానండి. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే లాంగ్ హారం అండి. ఈ హారం అయితే వచ్చేసి ఇలా ఉందండి. నేనైతే వైట్ స్టోన్ హారం అయితే ఆర్డర్ పెట్టాను. వీటిలోనే గ్రీన్ స్టోన్ హారం కూడా ఉందండి. ఇదైతే అన్ని సారీస్ మీదకి మ్యాచింగ్ అవుతుందని ఆర్డర్ చేశాను. చూస్తున్నారు కదండి, ఈ హారానికి మొత్తం లక్ష్మీదేవి మోడల్ అయితే పెట్టారు. వైట్ స్టోన్స్ కూడా చాలా బాగున్నాయండి. లాకెట్కి కూడా వచ్చేసి లక్ష్మీదేవి మోడల్ ఇచ్చారండి, చాలా బాగుంది. దీనికి ఫినిషింగ్ కూడా బాగా ఇచ్చారు, చాలా క్లాసీగా అయితే ఉందండి. ఇప్పుడు నేను వేసుకుని అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా అయితే ఉందండి వేసుకుంటే. ఈ హారం ఫంక్షన్స్కి వాటికి వేసుకు వెళ్ళినప్పుడు మంచి లుక్ అయితే వస్తుందని అనుకుంటున్నానండి. ఈ jewellery అనేది నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే చాలా బాగుంది అనిపిస్తుంది. కాకపోతే ఒకటండి, దీనికి థ్రెడ్ కాకుండా చైన్ ఇచ్చి ఉంటే బాగుండేది. నేనైతే నా దగ్గర ఉన్న వేరే onegram gold చైన్ అయితే దీనికి మార్చుతానండి. దీనికి మ్యాచింగ్ వచ్చేసి చెవి కమ్మలు కూడా ఉన్నాయండి. అవి కూడా చాలా బాగుందండి డిజైను. చూస్తున్నారు కదండి, పైన వచ్చేసి లక్ష్మీదేవి బొమ్మ ఇచ్చారండి. కిందేమో బుట్ట అయితే ఇచ్చారు. ఇవి కొంచెం హెవీగా అయితే ఉన్నాయండి. అలవాటు ఉన్న వాళ్ళైతే ఇవి పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటాయండి మ్యాచింగ్. ఫైనల్గా నేను మీషోలో ఆర్డర్ చేసిన ఈ jewellery set అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.